దసరా హాలిడేస్లో మా పెద్దోడు సైకిల్ తొక్కిన తొక్కుడికి సైకిల్ మొత్తం రిపేర్కి వచ్చేసింది. లాస్ట్ సండే ఇంటికి వెళ్ళినప్పుడు సైకిల్ తొక్కుదామని తీశాడు. అదేమో ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు. ఇంకా తీసుకొచ్చి మా నాన్న ముందు పెట్టాడు. ఇంకా మా నాన్నేమో తనకున్న పనులన్నీ ఆపేసుకొని చేనికి వెళ్ళడం కూడా ఆగి ఇంకా వీడి సైకిల్ రిపేర్ చేస్తున్నారు. మా పెద్దోడు సైకిల్ తొక్కిన ప్రతిసారి ఏదో ఒక రిపేర్ వస్తుంది. ఇంకా ఆ సైకిల్ తీసుకెళ్లి మా నాన్న ముందు పెట్టడం, మా నాన్నేమో రిపేర్ చేయడం, వీళ్ళిద్దరికి ఇలా సాగిపోతుంది. అమ్మో, అంత ఓపిక ఎలా వస్తుందో ఏమో మా నాన్నకి. పొద్దాక చేలో పని చేస్తారు. మళ్ళీ మా పెద్దోడు ఇలా ఏమన్నా బాగు చేయమన్నా అంతే ఓపికగా బాగు చేస్తారు. ఆ ఓపిక మనకు అస్సలే ఉండదు. మా నాన్న ఈ వీక్ సైకిల్ బాగు చేసి మా పెద్దోడి చేతికి ఇచ్చినా కూడా అది మళ్ళీ నెక్స్ట్ వీక్ కల్లా రిపేర్ రావాల్సిందే. వాడు తొక్కే విధానం అలా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ అనమాట. అసలు 1 మినిట్ కూడా ఆగే పనే లేదు. ఊరు మొత్తం తిరిగేసి వస్తాడు. మా నాన్న సైకిల్ పార్ట్స్ మొత్తం విప్పేశారు. ఇంకా ఫాల్ట్ దొరికింది, కానీ ఆ ఫాల్ట్ ఇంటి దగ్గర సరి చేసేది కాదు, సైకిల్ షాప్కి తీసుకెళ్లాలని చెప్పేసి మా ఊరికి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మా నాన్నకి తెలిసిన సైకిల్ షాప్ అతను ఉన్నారని ఇంకా అక్కడికి తీసుకెళ్తున్నారు. మళ్ళీ ఒక్కళ్ళని కాదు, ఇద్దరు మనవళ్ళని తీసుకొని వెళ్తున్నారు. ఈ తాత మనవళ్ళ బాండ్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి.